చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఆదివారం వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. విశ్వనామ సంవత్సరం మాఘ సప్తమి ఉదయము కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. కళ్యాణ వేడుకలలో భక్తులకు ఆలయ శాశ్వత కమిటీ చైర్మన్ జేపీ రావు, గ్రామ సర్పంచ్ చిలక మల్లేశ్వరి, అంజిబాబు ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. ఈ కళ్యాణ వేడుకలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
Rajanna జిల్లా vemulawada నియోజకవర్గం చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో సనాతనంగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం పునర్నిర్మాణం చేసుకొని గత 7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం గోదాదేవి పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు జేపీరావు గారు, అదేవిధంగా సర్పంచ్ అంజిబాబు సమేతంగా ఈ గ్రామ పుర ప్రముఖులు, ఆలయ కమిటీ పుప్ప వెంకన్న గారు, కమలాకర్ గారు, అదేవిధంగా తప్ప లక్ష్మణ గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి మూడపల్లి పుర ప్రముఖులు దీన్ని ఛాలెంజ్ గా తీసుకొని ఈ ప్రాంత ఇలవేల్పోయినటువంటి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తులకు, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, ఈ vemulawada సిరిసిల్ల రాజన్న జిల్లా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాల ద్వారా అందరికీ రైతులకు పాడి పంటలతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి సమృద్ధిగా పంటలు పండి పిల్లా పాపలు సమృద్ధిగా ఉండే విధంగా వెంకటేశ్వర స్వామి కృప ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా.
చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో మా జేపీరావు సార్ అధ్యక్షతన మా ప్రజల ఆశీస్సులతో పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు పండుగ ఉత్సవం మా మూడపల్లి గ్రామంలో చాలా కళకళలాడుతుంది. దీనికి మా గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
rajannasiricilla జిల్లా చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి వచ్చేసినటువంటి భక్తులకు, మరి ఈ ఏర్పాట్లు చేసినటువంటి temple పాలక వర్గానికి, మరి మా గ్రామ పంచాయతీ మా పాలక వర్గానికి, సిబ్బందికి, మూడపల్లి గ్రామ ప్రజలందరి తరపున వచ్చేసినటువంటి భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ మండలంలో గాని ఈ ప్రాంత ప్రజలపై ఉండి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విధేయులేలా ఆ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి శాశ్వత చైర్మన్ అయినటువంటి జయప్రభు గారికి మరియు పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా ఘనంగా జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి భక్తులకు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.